నమ్మితే చాలు నీవు
చేతులెత్తి
పొందుకుంటావు శక్తిని.
గ్లోరీ.
అందరూ స్వరమెత్తి
చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుచుదాం.
చప్పట్లు కొట్టవద్దు కూడా యేసయ్య నామాన్ని ఘనపరచుదాం.
ఆమేన్. స్తోత్రం.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
చప్పట్లు కొడుతూ దేవుని మనసారా ఆరాధిద్దాం. అందరూ నోరు తెరిచి
పాపాలు క్షమించే నామం, పాపిని పవిత్రపరిచే శక్తి కలిగిన నామం.
చప్పట్లు కొడుతూ స్తోత్రం. పాపాలను క్షమించే
శక్తి కలిగినది యేసయ్య నామం,
పాపిని పవిత్రపరచే
శక్తి కలిగినది యేసయ్య నామం.
పాపాలను క్షమించే
శక్తి కలిగినది యేసయ్య నామం,
పాపిని పవిత్రపరచే
శక్తి కలిగినది యేసయ్య నామం.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి. చప్పట్లు కొడుతూ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. రోగికి స్వస్థతనిచ్చే
శక్తి కలిగినది యేసయ్య నామం,
మనసుకు నెమ్మదినిచ్చే
శక్తి కలిగినది యేసయ్య నామం,
రోగికి స్వస్థతనిచ్చే
శక్తి కలిగినది యేసయ్య నామం,
మనసుకు నెమ్మదినిచ్చే యేసయ్య నామములో శక్తి,
శక్తి యేసయ్య నామంలో
గ్లోరీ శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి మరలా స్వరమెత్తి
నామములో
శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. సృష్టిని శాసించగలిగిన
శక్తి కలిగినది యేసయ్య నామం.
మృతులను లేపగలిగిన
శక్తి కలిగినది యేసయ్య నామం.
సృష్టిని శాసించగలిగిన
శక్తి కలిగినది యేసయ్య నామం.
ఓ మృతులను లేపగలిగిన
శక్తి కలిగినది యేసయ్య నామం.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. చప్పట్లు కొడదాం అందరూ కూడా కలిసి.
అందరూ కూడా చప్పట్లు కొడుతూ నోరు తెరిచి దేవుని ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధిస్తూ అందరూ కూడా నిశ్చయముగా ప్రభు నామాన్ని మహిమపరుచుకుందాం.
పాతాళాన్ని తప్పించే శక్తి కలిగిన నామం, పరలోకానికి చేర్చే శక్తి కలిగిన నామం.
స్తోత్రం, ఆమేన్. స్తోత్రం, స్తోత్రం. అందరూ
పాతాళాన్ని తప్పించే
శక్తి కలిగినది యేసయ్య నామం,
పరలోకానికి చేర్చే,
శక్తి కలిగినది యేసయ్య నామం,
పాతాళాన్ని తప్పించే
శక్తి కలిగినది యేసయ్య నామం.
పరలోకానికి చేర్చే
శక్తి కలిగినది యేసయ్య నామం.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు స్వరమెత్తి చెప్దాం.
పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా,
యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసు నామం, యేసు నామం, యేసు నామం.
జయం జయం.
సాతాను శక్తులు, సాతాను శక్తులు. యేసు నామం, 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 యేసు నామం.
హల్లెలూయా. యేసు నామము బలమైన నామము, శక్తివంతమైన నామము యేసు నామము, బలమైన నామము.
నమ్మితే చాలు నీవు
శిబలదరలస్ ఇకమలదర శిఖరబలబ రిబబలదరబ శిలరబలస్
పొందుకుంటావు శక్తిని. నమ్మితే చాలు నీవు
రిబబలదర శిఖరబలద
పొందుకుంటావు శక్తిని.
రిబబబబబలదరలసి.
యేసయ్య నామంలో
ఎస్
శక్తి ఉన్నదయ్యా.
ఉన్నదయ్యా
శ్రీ యేసయ్య నామంలో
నామంలో
శక్తి ఉన్నదయ్యా.
ఉన్నదయ్యా.
బిగ్గరగా చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ యేసు రక్తమే జయం, యేసు రక్తమే.
చప్పట్లు కొడుతూ
పొందుకో, పొందుకో, పొందుకో. దేవుని శక్తి, దేవుని బలం, దేవుని అభిషేకాన్ని పొందుకో. యేసు రక్తం ఒక్కొక్కరి మీద దేవుడు తాకబోతున్నాడు. ఆయన ఒక్కొక్కరిని దర్శించబోతున్నాడు. ఆయన ఆ రక్తం ప్రోక్షింపబడుతుండగా ఒక్కొక్కరు స్వస్థపరచబడుతున్నారు, ఒక్కొక్కరు బలపరచబడుతున్నారు, ఒక్కొక్కరు రోగాలు బంధకాలు విడిపించబడిపోతున్నారు.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, hallelujah, Hallelujah.
Praise the Lord, praise the Lord. అందరూ అట్లా మౌనంగా నిలబడి ఉండండి.
Praise lord. స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. దొంగపిండిలో పరిచయం చేస్తున్న దైవజనులు జీవన్ గారు వచ్చి ప్రార్థన చేయవలసిందిగా వారిని తెలియజేస్తున్నాం. స్తోత్రం, స్తోత్రం. Praise lord. స్తోత్రం,
స్తోత్రము నాయన, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా యేసు ప్రభువా, నీ ఘనమైన శ్రేష్టమైన అతి పరిశుద్ధ నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ GOLLAVANITIPPA గ్రామాన్ని మీరు ప్రేమించి సేవకులందరినీ మీరు బలపరిచి నాయన దేవా, ఈ 3 దినాలు తండ్రి నా నీకు గ్రామ రక్షణ కొరకు ఏర్పాటు చేసిన ఈ సభలను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గడిచిన కూడికను మీరు ఎంతో ఆశీర్వాదకరంగా జరిగించారు నాయన.
స్తోత్రం.
ఈ రెండవ రోజు సభను కూడా మీరే ఆశీర్వాదకరంగా జరిగించండి తండ్రి. ఇదిగో ప్రభు, నీ సేవకులు నిలబడుతుండగా నీ ఆత్మచేత అభిషేకించండి నాయన.
అనేక ఆత్మలు రక్షణలోనికి రావడానికి సహాయము దయచేయండి. నీ మాటడు వెల్లడగుడు తోడనే వెలుగు కలగాలి నాయన. ఎక్కడైతే చీకటి ఉందో యేసు నామములో అది చీకటి పారిపోవాలి నాయన. తండ్రి, ఎండిపోయిన ఎముకలు సైతము నీ మాట విని మహాసైన్యంగా మార్చబడాలి నాయన. ఎవరైతే చల్లారిపోయి స్థలములో ఉన్నారో నాయన తండ్రి, ఎమ్మాయి మార్గములో నీ మాటలు మాట్లాడుతున్నప్పుడు శిష్యుల హృదయాలు ఏ విధంగా మండాయో ఈ రాత్రి మమ్మల్ని అందరినీ మండించి నీ మహిమ కొరకు వాడుకొనమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ప్రార్థన చేసినటువంటి దైవజనులకు వందనాలు చెల్లిస్తున్నాను. దయచేసి అందరూ కూర్చుందా. Praise lord. స్తోత్రం. మనం ఆశించిన రీతిగా దైవజనులు సిరిల్ కన్నారి గారు మన మధ్యలోనికి వచ్చి ఉన్నారు. సభ తరపున వారికి మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని స్తోత్రం. దయచేసి ఇంకా అక్కడ భోజనాలు ఆఫ్ చేయవలసిందిగా మేము తెలియజేస్తున్నాను. చాలా ప్రాముఖ్యమైన సమయానికి వచ్చి ఉన్నాం. మరి ఈ యొక్క సభలు చాలా భారభరితమైనటువంటివి కనుక కానుకల పరిచర్య ఈ సమయంలో జరిగించుకుందాం. దైవ సేవకురాండ్రులు మన మధ్యలో ఉన్నారు. వారు వచ్చి పాట పాడుచుండగా మరి కానుకలు సమర్పించవలసిందిగా మేము తెలియజేస్తున్నాను. స్తోత్రం. రెండమ్మా, కానుకలు పట్టి బిడ్డలు రండి, రావాలి. దైవ సేవకురాండ్రు రండి. ఈ పాట అనంతరము మన వాక్య పరిచర్యలోనికి వెళుతున్నాం. 2 చరణాలు గల పాట పాడి దేవుని మహింపరుస్తాం.